నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి ఇస్మార్ట్ వార్తలు తెచ్చేసింది. చిన్న చేపను పెద చేప, చిన్న మాయను పెనుమాయ, ఇది స్వాహ అది స్వాహ, ఎరకకుండా వచ్చావు ఎరకలేకపోయావు, ఇది వేదం ఇదే వేదం. ఏందిది, పద్యమా పాటనా? ఎటు కాకుండా వాడుతుంది, అయినా ఎందుకు వాడుతుంది అని అనుకుంటున్నారా? పాట లెక్క ఉండే ఆ పద్యం అప్పట్లో వచ్చిన మాయాబజార్ సినిమాలది. మరి ఇప్పుడెందుకు వాడినా అంటే, వరంగల్ జిల్లాల సైబర్ మోసగాళ్ళ చేతికి ఎక్కిన ఒక డిప్యూటీ తహసీల్దార్ సారు స్టోరీ చూస్తుంటే ఆ పద్యం యాదికొచ్చింది. అసలు కథ ఏందో అరుచుకొని రాపోర్రి.
ఈ పాటకు స్టోరీకి ఉన్న లింక్ ఏందో ఈ స్టోరీ చూసుకుంటా పోతే ఆటోమేటిక్గా అర్థమవుతుంటది. కానీ మొదలు అసలు ముచ్చట్లకు పోదాం. ఈ నడుమ మందికి మాయమాటలు చెప్పి బెదిరించి భయపెట్టించి ఆశ పెట్టి అకౌంట్లు ఎట్లా ఊడ్చుకోబోతున్నారో చూస్తున్నాం కదా సైబర్ దొంగలు. అయితే ఊరికే చెప్పిందే చెప్తుంటే నమ్ముతలేరు జనాలు. వాళ్ళు కూడా జర తెలివికి వచ్చిర్రు కదా. ఏ మీదికెళ్ళి ఫోన్లలో కాలర్ ట్యూన్లను కూడా పెట్టిచ్చిర్రు సర్కారోళ్ళు. ఇక అందుకే ఐడియా మార్చినట్టుర్రు. హలో, నేను ఏసీబీ అధికారిని మాట్లాడుతున్నా. మీ మీద అవినీతి ఆరోపణలున్నాయి, మా దగ్గర ఆధారాలున్నాయి, తొందరలోనే మీ మీద దాడి చేస్తున్నాం అని భయపెట్టిస్తున్నారట. ఈ నడమ నిజంగానే ఏసీ బోలు మంచి ఊపి మీద ఉన్నారు కదా. ఇక నాలుగొద్దుల కిందట వరంగల్ జిల్లా సంగెం మండలం పంచాయతీరాజ్ శాఖ ఏఈ రమేష్ అనేటాయన లంచం తీసుకుంటుంటే దొరకబట్టిరు కూడా. ఇక ఇదే మంచి మోకా అని ప్లాన్ వేసి అదే సంగెం మండల కేంద్రంలో ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులలో కొలువు చేసి అధికారులను టార్గెట్ చేసిరట. మొదలక్కడి ఎంపీడీఓకు ఎంపీఓకు ఫోన్ కొట్టి, నేను ఏసీబీ డిఎస్పీని మాట్లాడుతున్నా, మీ మీద అవినీతి ఆరోపణలున్నాయి, రెండు లక్షలు ఇస్తే వదిలేస్తాం, లేకపోతే దాడి చేయక తప్పదు అని అనుకుంటా భయపెట్ట చూస్తే వాళ్ళు అసలే జంకలేదట. అరే మీరు ముదుర్లైతే మేము దేశ ముదుర్లం రా అన్నట్టు మాట్లాడిరట. అయితే ఆ ఇద్దరు అధికారుల మీద టార్గెట్ మిస్ఫైర్ అయింది. కానీ యోగి డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్ సార్ మాత్రం ఆ సైబర్ దొంగని టార్గెట్కు బరాబర్ చిక్కిండు. రెండు లక్షలు ఇస్తావా దాడి చేయమంటావా అని భయపెడితే, సార్ సార్ ప్లీజ్ సార్ వద్దు సార్, ఇప్పుడైతే నా దగ్గర ఎనభై వేలే ఉన్నాయి సార్, మిగతా డబ్బులు రెండు మూడు రోజుల్లో అరేంజ్ చేస్తా అని చెప్పి వెనక ముందు ఆలోచించకుండా ఎనభై వేలు టక్కున పంపిండట. అప్పటికే సార్కు సల్ల చెమటలు పుట్టినట్టున్నాయి. ఇక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు సార్కు ఆలస్యంగా లైట్ వెలిగిందట నేను మోసపోయినా అని. ఇక అప్పుడు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే ఆ బెదిరించినోళ్ళు ఎవరు, వాళ్ళకు వీళ్ళందరి ఫోన్ నెంబర్లు ఎట్లా ఎరికైనాయి అని ఎంక్వైరీ చేస్తున్నారట.
అది జరిగిన స్టోరీ. అయితే ఈడ చెప్పుకోవాల్సిన అసలు పాయింట్ ఏంటంటే, ఇది స్వాహ అది స్వాహ అన్నట్టు ఎంత కష్టపడి ఎంతమంది తాన పోగేసిన పైకమో సారు ఆ సైబర్ దొంగోనికి పంపినాయి. పొట్టోల నెత్తిని పొడుగోడు కొడితే పొడుగోని నెత్తిని పోషమ్మ తల్లి కొట్టినట్టు అయింది కదా. మరి లేకుంటేంది, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు నీ మీద అవినీతి ఆరోపణలు వస్తున్నాయని ఆడెవడో ఫోన్లో బెదిరిస్తే ఎవడ్రా నువ్వు, నేను అవినీతి చేసుడేంద్రా బద్మాష్ అని ఉల్టా వాడిని తిట్టి ఫోన్ పెట్టేయాలి కదా. కానీ వానికి భయపడి పైసలు పంపిండంటే చిన్న చేపను పెద్ద చేప, చిన్నమాయను పెనుమాయ, ఇది స్వాహ అది స్వాహ అయినట్టేనా కాదా అనుకుంటున్నారట. ఈ ముచ్చటిని ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న సంగెం మండలంలో ఉండే పబ్లిక్ అంతా.
దేశంలో ఎన్నెన్నో మారుతున్నాయి కానీ సర్కార్ దవాఖాన్ల పనిచేసే కొందరు సిబ్బందోళ్ళ తీరైతే మారతలేదు. ప్రజల పన్నులను జీతంగా తీసుకొని ప్రజలకు సేవ చేయాలన్న సోయి ఉంటనే లేదు. ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన సర్కార్ దవాఖాన్ల పనిచేస్తున్న సిబ్బందోళ్ళ తీరు చూస్తుంటేనైతే వాళ్ళను ఏమనాలో అర్థమైతలేదు.
ఆంధ్ర ఆరోగ్య మంత్రి సత్యకుమార్ సారు ఒకసారి మీ సల్లని సూపు సర్కారు దవాఖాన్ల మీద వెయ్యాలి. ఎవరి భయం లేక సర్కారు దవాఖాన్లలో పనిచేసే సిబ్బందోళ్ళు కొంతమంది కొలువు చేసుడు బాగా బరువు అన్నట్టే ఫీల్ అవుతున్నట్టున్నారు. లేకుంటేంది, అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన సర్కారు దవాఖాన్లకు రోడ్డు మీద టక్కరై దెబ్బలు తాకిన మనిషిని తీసుకొచ్చిర్రు. దవాఖాన్ల డ్యూటీలు ఉన్న డాక్టరు, స్టాఫ్ నర్సులు కానీ పట్టించుకుంటే ఒట్టు, ఆయన ఏదో అంటరాని మనిషి అన్నట్టే దూరం కొట్టిర్రు. దవాఖాన్లనే ఊడ్చేకి స్వీపర్ ముసలవ్వతోటి ఆయన దెబ్బలకు ఐడిని పోసి తుడిపిచ్చిర్రు. ఏం తెలియని ఈ ఊడ్చేటామెతోటే వైద్యం చేపిస్తున్నప్పుడు అంతంత జీతాలు తీసుకొని ఏం పడవ చేయ నీకున్నట్టు మరి వాళ్ళంతా మీ జీతాలు కూడా ఈ స్వీపర్ ముసలవ్వకే ఇయ్యకపోయినారు. విలవిల్లాడుకుంటూ ఒక మనిషి వస్తే అయ్యో పాపం అని వైద్యం చేయాల్సింది పోయి చెవిన పేను వారినట్టు కదలకుంటుంటారు. ఇప్పుడే కాదు, ఇలా సక్కదనం ఇంతకుముందు కూడా గిట్లనే ఉన్నదట. అప్పట్లోసారి చిన్నపిల్ల కాలు నొప్పి వచ్చిందని దవాఖానా తీసుకొస్తే స్టాఫ్ నర్సు తల్లి కాలుతోటి దొక్కి మరీ కట్టుకట్టిందని అంటున్నారు బాధితులు. కాట్రేనికోన సర్కారు దవాఖాన సూపరింటెండెంట్ గారికి ఇవేం తెలియవు అనుకుంటా. జిల్లా వైద్యాధికారులు ఏమన్నా సిబ్బందుల మీద చర్యలు తీసుకుంటారా, లేదంటే అలవాటైన తీర్లనే స్వీపరమ్మ కూడా certified M B B S F R C S London doctor అని సమర్థించుకుంటారో చూడాలి. ఇక ఆ సంగతి అట్లున్నదా, కర్నూలు జిల్లా డోన్లనేమో యాక్సిడెంట్ అయిన మనిషిని సర్కారు దవాఖానకి వేసుకపోయారట. ఇక లోపలికి పోయేటప్పుడేమో ఆయన మెడలో గొలుసున్నది, బెడ్ మీద పోయినాక బంగారు గొలుసు మాయమైపోయింది. సర్కారు దవాఖానలో ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడే నా గొలుసు తప్పదీసిరని బాధితుడు మంచిగా అయినాక పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయిపోయిండు.
హాస్పిటల్ ముందర స్పీడ్ బ్రేకర్ ఉండడం వల్ల స్కిడ్ అయి కింద పడిపోయినాను. అక్కడున్న స్థానికులు నాకు హాస్పిటల్కి తీసుకువెళ్ళి నాకు డ్రెస్సింగ్ చేయించినారు. పోయేటప్పుడు చైన్ ఉంది, డ్రెస్సింగ్ చేసుకుని వస్తున్నప్పటికి ఇది చేసి నాకు ఇంటికి పంపించినారు. ఇంట్లో పోయి చైన్ చూసుకుంటే లేదు. ఇప్పుడు ఆ డ్రెస్సింగ్ చేసిన రూమ్లో నా చైన్ పోయిందని కోరుతున్నాను. పోలీసు వాళ్ళకు కూడా ఫిర్యాదు చేసినాం మేము.
చూడురి, గీ తీర్ల సర్కారు దవాఖానల సిబ్బందోళ్ళు ఆంధ్ర సర్కార్కు మంచి పేరును బాగానే మూటగడుతున్నారు పో.
మైబాద్ పట్నం వడ్డెర బస్తీలున్న కొన్ని రేకుల ఇండ్ల మీద రాత్రి కాగానే మీదికెళ్ళి రాళ్ళు పడుతున్నాయన్న వార్త చెప్పుకుంటాం కదా మొన్న. ఇక ఆదివార సంధి బస్తీలో దయ్యాలు వచ్చినాయని బుగులు పడుతున్నారట అక్కడ జనాలు. ఎహే దయ్యాలు గియాలు ఏం లేవు, ఎవలో కోతి పోరగాళ్ళ పనే అది అని పోలీసు వాళ్ళు ఎంత నచ్చ చెప్పినా పట్టుకున్న భయం అయితే పోతనే లేదట. ఇక అట్లా కాదని ఎరైటీగా అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేపించిరా ఊళ్ళే.
ఓ నాలుగైదు రోజుల కిందట ఈ మైబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న వడ్డెర బస్తీల రాత్రి కాగానే రేకుల ఇండ్ల మీద రాళ్లదాడి జరుగుతుందని, అది ముమ్మాటికి దయ్యాల పనేనని ఊరోళ్ళు భయపడుతున్నారని చెప్పుకుంటేవి కదా. దయ్యాలు భూతాలు ఎక్కడి అంతా ఒట్టిదే, ఎవరో కావాలని చేస్తుర్రు ఈ పని అని చెప్పి పోలీసు వాళ్ళు ఎంత నచ్చ చెప్పినా ఇంటలేరని ఇగో గీ ఇకమత్ చేసిర్రు.
ఇప్పుడు రిబ్బన్ చూస్తాడు మీరు, ఇట్లా ఊపి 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 నేను దానికి ఇట్లా అంట కర్ర అయింది. రిబ్బన్ ఎక్కడ పోయింది? ఏ లోపల? ఆ రాడు లోపల. ఓకే, అర్థమైందా? ఇది మంత్రమా కాదు. దాని రౌతు కూడా గింతే. ఇది దేవుని ఒక మ్యాజిక్. ఇది ఒక చిన్న.
మంత్రాలు లేవు, మను లేవు, దయ్యాలు బియ్యాలు ఏమి ఉండయి. ఇసొంటి మ్యాజిక్లతోటి మస్తు కనుకట్టు చేయొచ్చు అని చూపెట్టి అటు పోలీసుల గొప్పదనం చెప్పే ఓ పాట మీద డ్యాన్స్ కూడా చేసిర్రు. లాస్ట్కు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన సిఐ సార్కి ఇట్లా మాట్లాడిండు.
అదే మూఢనమ్మకాలు ఆకాశం శక్తులు ఊడికొచ్చి పడుతున్నాయి అంటే అది ఎంత అపోహ ఉందో చూడండి. నేను బాధతో చెప్పట్లేదు, బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ మీకు చెప్తున్నా, అర్థమైందా? మీరు ఇప్పుడే ఇలాంటి అయితే ఈ చిన్నపిల్లల భవితవ్యం ఏం కావాలా? వాళ్ళు కూడా మళ్ళీ అదే ఆదివారం అమావాస్య నాటు నల్లకోడి ఈ రకంగా వాళ్ళు కూడా గురవుతారు.
ఇళ్ళ మీద రాలేసిన వాళ్ళు ఎవరో కొంటె పోరగాలే అయి ఉంటారు, వాళ్ళని దొరకబట్టి లాగులు వలగొడతాం ఎట్లయినా అని చెప్పి చెప్పుకొచ్చిండు.
వాళ్ళు రప్పలు కూడా పడాయండి. మేము వస్తాం, ఖచ్చితంగా దొరకబడతాం కావచ్చు, కొద్దిగా ఒకటి ఒకటి రెండు రోజులు లేట్ అవుతుంది. అది సీసీ కెమెరా అంటే ఏ డైరెక్షన్లో పడుతుంది ఏదంటే మొత్తం కూడా అవపడుతుంది.
మొత్తానికి అక్కడ కోతి పోరగాలు చేయబట్టి పోలీసు వాళ్ళ కళాజాత బృంద కళాకారులకు టాలెంట్ బయట పెట్టుకునే ఛాన్స్ వచ్చిందన్నట్టు.
మామూలుగా ప్రేమించుకునేటోళ్ళు లొల్లి పెట్టుకుంటే ఏం చేస్తారు? ఫస్ట్ నెంబర్ బ్లాక్ చేస్తారు. ఒకవేళ ఫోన్లు చేసినా ఎత్తరు. వాట్సాప్ స్టేటస్లల్లా, ఇన్స్టాగ్రామ్ స్టోరీలల్లా ఇండైరెక్ట్ కోడ్స్ పెట్టి అవతలోళ్ళకు తెలియాలని ఆరాట పడుతుంటారు. ఎట్లయినా వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలని కసితోటి ఎదురు చూస్తుంటారు. గట్నే ఓ కాడ ప్రేమించిన పిల్లగాడు బ్రేకప్ చెప్పిండని ఆ పిల్ల ఏం చేసిందో చూడు రోల్లా.
వారిని నడుమ ప్రేమించి బ్రేకప్ అయిన బుజ్జి తల్లులు ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఎట్లయినా వాళ్ళకు నిమ్మలం లేకుండా చేయాలని మస్తు తీరుల ఆలోచనలు చేస్తున్నారు. గట్లనే నోయిడా కాడు ఉండే ఇరవై నాలుగేళ్ల బుజ్జికి పిల్లగాడు బ్రేకప్ చెప్పిండట. ఇక ఆ కోపంతో ఆ పిల్లగానికి నిమ్మలం లేకుండా చేయాలని నిన్న లవర్స్ డే నాడు ఆ పిల్లగాని ఇంటి అడ్రస్కు వంద పిజ్జాలు ఆర్డర్ పెట్టింది. పైసలేమో క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ పెట్టింది. పిజ్జాలు డెలివరీ చేసినాక ఆ పిల్లగాడు పైసలు ఇస్తాడు తీసుకోరని చెప్పిందట. ఇగేమున్నది, ఆ బేకరోళ్ళు వంద పిజ్జాలు పట్టుకుని ఆ పిల్లగాని ఇంటి ముంగడికి పోయిర్రు. డోరు కొట్టి ఇగోరి సార్ మీ వంద పిజ్జాలు అని చెప్పిర్రు. రాంగ్ అడ్రస్ ఏమో చెక్ చేసుకోరి, నేను పిజ్జాలేమో ఆర్డర్ పెట్టలేదని ఆ పిల్లగాడు చెప్పిండు. లేదు, sector fifty three Noida apartment flat number ఇంత అంత అని అడ్రస్ అంతా కరెక్టే చెప్పిరట.
అడ్రస్ అంతా కరెక్టే కానీ నేను ఈ ఆర్డర్ పెట్టలేదు కదా అంటే ఆయుషి రావత్ అనేట ఆమె క్యాష్ ఆన్ డెలివరీ చెప్పి ఈ అడ్రస్కే పెట్టిందని వాళ్ళు చెప్పిరట. చేలు నేను పైసలు కట్టనే గట, మీరేమైనా చేసుకోరు, ఏమైనా అడకపోరు అని చెప్పి ఆ పిల్లగాడు ఈ డెలివరీ బాయ్లతోటి బైస్ పెట్టుకున్నాడు. చూడురి ఎట్లున్నదో, లవర్ మీద కోపాన్ని గీ తీర్ర తీర్చుకున్నది ఆ పిల్ల. పాపం ఆ పిల్ల కోపానికి ఈ పిల్లగానికి పిడిపడ్డది కదా. మంచిగున్నాన్ని రోజులు roses are red, violets are blue అని చెప్పి కొద్దిగా జడంగానే hundred pizzas at your door అని చెప్పుడు పద్ధతి కాదని తీరు తీరులా కామెంట్లు చేస్తున్నారు ఇక ఇది చూసిన నెటిజన్లు.
ఇంతకు ముందే కదా వల్ల ఒక పిల్ల లవర్ బ్రేకప్ చెప్పిండని పిజ్జాలు ఆర్డర్ పెట్టి ఆ పిల్లగాని పంత నవిలిందని చెప్పినాం కదా. ఇప్పుడు అంతకు మించిన ముచ్చట ఇంకోటి వచ్చింది. లవర్స్ డే రోజు ప్రేమించినోడు ఫోన్ ఎత్తలేదని ఒక బంగారు తల్లి ఏకంగా డయల్ హండ్రెడ్కే ఫోన్ చేసింది. సార్, నా లవర్ నాతోటి ఫోన్ మాట్లాడకుండా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టండి సార్, దయచేసి నా లవర్ తోటి నాకు ఫోన్ మాట్లాడిరు సార్ అని ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చింది. ఆ తర్వాత ఏమైందో మరి?
ఏందో ఈ నడమ కొంతమంది ఆడపిల్లలు కూడా మరీ వైలెంట్గా తయారవుతున్నట్టున్నారు. ప్రేమించినోడు ఫోన్ ఎత్తలేదని అనంతపురం జిల్లా గుత్తికాడు ఉండే ఒక పిల్ల వంద నెంబర్కు ఫోన్ కొట్టి ఫిర్యాదు చేసింది. సార్ సార్ నా బాయ్ ఫ్రెండ్ నా నెంబర్ బ్లాక్ చేసిండు సార్, నాతోటి అస్సలే మాట్లాడతలేడు సార్, నన్ను దూరం పెట్టిండు సార్, వానితోటి మాట్లాడకుంటే నాకు పిచ్చెక్కుతుంది సార్, దయచేసి వాడికి ఫోన్ చేసి నా నెంబర్ అన్బ్లాక్ చేయించండి సార్, నాతోటి మాట్లాడించండి సార్, ప్లీజ్ సార్ ప్లీజ్ అని ఫిర్యాదు ఇచ్చిందట. అయ్యో పాపం బంగారు తల్లికి ఎంత కష్టం వచ్చింది అనుకొని, అమ్మా బంగారు తల్లి నువ్వేం ఫికర్ పడకు, డయల్ హండ్రెడ్ అంటేనే any time anywhere at your door step service అమ్మా, ఇప్పుడే గుత్తి పోలీసు వాళ్ళకు చెప్పి నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని చెప్పిరట. ఎంబడే గుత్తి పోలీసు వాళ్ళకు డయల్ హండ్రెడ్ వాళ్ళు ఈ కంప్లైంట్ను పంపిరు. ఇక గుత్తి పోలీసు వాళ్ళు కేసును చాలా సీరియస్గా తీసుకొని ఆమె కాల్ చేసిన లొకేషన్ తోటి ఆమె ఇంటి దగ్గరికి పోయిర్రు. ఆమె నెంబర్కు ఫోన్ చేసిర్రు. అమ్మా బంగారు తల్లి మేము నీ ఇంటి దగ్గరనే ఉన్నామమ్మా, నీ బాధేందో చెప్పమ్మా అని అడిగిరట. సార్ సార్ అమ్మో మీరు ఇంటికి వస్తే మా నాయన గెట్ అవుట్ అని తాండవం చేసేస్తాడు, మీరు బయటనే ఉండుర్రి, నా బాయ్ ఫ్రెండ్ నెంబర్ మీకు పంపిస్తా, మీరు అతనికి ఫోన్ చేసి నా నెంబర్ అన్బ్లాక్ చేయమని చెప్పి ధమ్కి ఇవ్వండి సార్, నాతోటి మాట్లాడమని చెప్పండి సార్, నేను చాలా ఏడుస్తున్నానని చెప్పండి సార్ అని చెప్పిందట. అమ్మో పిల్ల చాలా సెన్సిటివ్ ఉన్నట్టున్నది, ఫిర్యాదు ఇచ్చినా పోలీసు వాళ్ళు స్పందించలేదని పిల్ల ఏమన్నా చేసుకోగలరా అని బుగులుపడి సరే సరేరా బంగారు తల్లి అని ఆమె లవర్కు ఫోన్ చేసిరట. మీరు డయలు చేస్తున్న నెంబరు ప్రస్తుతం మనుగడలో లేదు, దయచేసి మరలా ప్రయత్నించండి అని వచ్చిందట. అయ్యో తల్లి మీ వానికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుందమ్మా అని మళ్ళా పోలీసు వాళ్ళు ఫోన్ చేసి ఆమెకు చెప్పిరట.
అయ్యో అట్లనా, అయితే ఆయన అడ్రస్ చెప్తా మీరు వాళ్ళ ఇంటికి పోతారా అని కూడా అడిగే వరకు పోలీసు వాళ్ళు నెత్తికోకొని, అమ్మా నీ బాయ్ ఫ్రెండ్ తోటి నీకేదైనా బాధ ఉంటే దయచేసి టౌన్కి వచ్చి కంప్లైంట్ ఇయ్యమ్మా, ఏడున్నా గుంజుకొచ్చి పెళ్లి చేస్తాం, అంతేగాని ఇట్లా నీ బాయ్ ఫ్రెండ్కి ఫోన్లు కొట్టే ఓపిక నీకున్నా నెంబర్ అన్బ్లాక్ చేయించి ఫోన్లు చేసేంత ఓపిక మాకు లేదమ్మా అని చెప్పి వాపసు వచ్చారట. సిఐ సార్ చెప్తున్నాడు ఇనూరి కావాలంటే.
ఆమె తను ప్రేమించినటువంటి వ్యక్తి ఆమె నెంబర్ను బ్లాక్ చేశాడు. ఈమె నెంబర్ని అన్బ్లాక్ చేయించండి అని చెప్పి డయల్ హండ్రెడ్ రిక్వెస్ట్ చేసింది. బాయ్ ఫ్రెండ్ను కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తే అతను రెస్పాండ్ కాలేదు. ఆమెకి ఏదైనా అన్యాయం జరిగి ఉంటే రాతపూర్వకంగా ఏదైనా కంప్లైంట్ చేయమని కూడా చెప్పినారు.
మంచి మంచి కట్టుబాట్లు. బాయ్ ఫ్రెండ్ నెంబర్ బ్లాక్ చేస్తే డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసిందంటే ఈ లెక్కన మగ పోరలు ఎన్నిసార్లు డయల్ హండ్రెడ్కి ఫోన్ చేయాలో ఏందో పోరి. ఇగో బ్రదరు, నువ్వు ఎవలో కానీ దయచేసి ఆ ఫోన్ నెంబర్ అట అన్బ్లాక్ చెయ్యి, పాపం బుజ్జి తల్లి పిచ్చిదైపోతున్నది అక్కడ.
అయితే నిన్న వాలంటైన్స్ డే ఉండే కదా, గదేనోళ్ళ ప్రేమికుల దినోత్సవం అనుకుంటా పార్కులు, రెస్టారెంట్లు, సినిమా టాకీస్లు, బీచ్ల పొంటి తిరుక్కుంటా కేకులు కట్ చేసుకొని ఒకరికొకరు తినబెట్టుకొని గిఫ్టులు, గ్రీటింగ్ కార్డులు ఇచ్చుకుంటా జరుపుకుంటారు చూడుర్రి. ఆ గదే కొంతమంది వయసు పిల్లగాళ్ళు ఇక అట్లా వేసుకోవద్దని అటు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇటు బజరంగ్ దళోళ్ళు వాళ్ళు ఎంట పడుతుంటారు. అయితే నిన్న ఎక్కడ ఎట్లా జరిగిందో గానీ గా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం కాడైతే చాలా ఎరైటీగా జరిగింది వాలంటైన్స్ డే.
ఏంది ప్రేమికుల దినోత్సవం, లవర్లు, పార్కులు, గిఫ్టులు అంటిరి, మీరు చెప్పిన దానికి ఇక్కడ చూపెడుతున్న దానికి మ్యాచింగ్ అయితలేదే అని అవాక్కైతున్నారు కావచ్చు. ఆవుపడుతున్న ఈ సీన్ చూసి మీరు అట్లా ఎక్స్పెక్ట్ చేయొద్దనే ఇది ఎరైటీ ప్రేమికుల దినోత్సవం అని ముందే చెప్పినాం. ఇది కూడా ప్రేమికుల దినోత్సవమే, కాకపోతే లవర్ల నడుమ ప్రేమ కాదు, పేద ప్రజలకు ప్రేమను పంచిపెడుతున్న ఎరైటీ ప్రేమికుల దినోత్సవం అన్నట్టు. ఇగో వెనక ఫ్లెక్సీ మీద ముంగట తయారు పెట్టిన కేకు మీద చదువురి కావాలంటే. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఆర్డీఓ దాసిరాజు సారు ఏర్పాటు చేసిండి వాలంటైన్స్ డేను. ఆఫీసులో కొలువు చేసే సిబ్బందితోటి కలిసి ప్రేమికుల దినోత్సవం కేకును వాళ్ళతోనే గోపించి ఒకరికి ఇంకోళ్ళతో తినబెట్టించిండి ఇట్లా. ఆ మీరు కూడా కేక్ తినబెట్టరు సారు, మళ్ళీ ఫీల్ అవుతారేమో. మరి వ్యాలంటైన్స్ డే అంటేనే గులాబీ పూలాయ్, అది ఇయ్యకుంటే ఎట్లా? ఇయ్యిరి, అది కూడా కానీరిగా. ఒట్టిగా కేక్ తినబెట్టి చేతులు దులుపుకోలే, ఆడోళ్లకు సారెలు పెట్టినట్టు చీరలు పండ్లు, మొగోళ్ళకేమో తువ్వాలలు పండ్లు పంచిపెట్టిండు. ఇక రిక్షాలకు చూడు హార్ట్ సింబల్ ఉన్న బుగ్గలు కట్టించి వాళ్ళకు కూడా తువ్వాలలు పండ్లు పంచిపెట్టిండు. పదేళ్ల సంధి ప్రతిసారి ప్రేమికుల దినోత్సవం నాడు ఇట్లనే చేసుకుంటా. ప్రేమ అనేది వయసు పోరగాల నడమనే కాదు, ఎవ్వరికైనా ఎవరి మీదనైనా ఉంటది అని చూపెడుతుండట.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల దినోత్సవం జరుపుకుంటున్నారు. కానీ ఈ ప్రేమికుల దినోత్సవానికి ఒక కొత్త నిర్వచనం అన్న ఉద్దేశంతో మా అధికారులు సామాన్య ప్రజల మధ్యన ఏ విధమైన బంధం ఉండాలి, మనం ఏ విధంగా అంకిత భావంతో వాళ్ళ పట్ల ఉండాలి అన్న ఉద్దేశంతో మరి ఈ మనం వీళ్ళని ఎంచుకోవడం జరిగింది. ఈరోజు మా నర్సాపూర్ పట్టణంలో ఉన్నటువంటి రిక్షా పుల్లర్స్ని ఎంచుకుని చేయటం జరుగుతుంది.
ఇన్నరా అధికారులు సామాన్య ప్రజల నడుమ బంధం బలపడాలని ఇట్లా చేస్తున్నట. మొత్తానికి వ్యాలంటైన్స్ డే డెఫినేషన్ మార్చేసిండు అన్నట్టు సారు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను నిన్న ఆఖరు సూపు చూసిన రానోళ్ళు ఎవరైనా? అగో ఏమైంది ఆఖరు సూపు అంటున్నావేంది అని పరిశాన్ అవుతున్నారా ఎట్లా? సికింద్రాబాద్ స్టేషన్ ఆలత్ మొత్తం ఏడి కాడ మార్చి పాడేస్తున్నారు కదా రైల్వే వాళ్ళు. నూట యాభై ఏళ్ల కింద నిజాం కట్టించిన ఆ పాత స్టేషన్ కనబడదిగా, మొత్తం ఏడు కాడ కూలగొట్టిర్రు.
సికింద్రాబాద్ అంటే ఎవ్వరికైనా యాదికి వచ్చేది సికింద్రాబాద్ రైల్వే స్టేషను. ఎవ్వలైనా ఎంతటోళ్ళైనా ఈ స్టేషన్కి పోయే రైలు ఎక్కుతుంటారు. అయితే ఈ రైల్వే స్టేషన్ అంత పురాగా పాతగా అయిపోయింది కదా, ఇక దాని ఆలతు మార్చి కొత్త స్టేషన్ బిల్డింగ్ కట్టేందుకు రైల్వే వాళ్ళు ఇప్పుడు దాన్ని ఏడు కాడ పునాదులతో సహా కూలగొడుతున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో తొలుసూరి నిజాం రాజు ఈ స్టేషన్కు శంకుబండ వాతిండు. మళ్ళా పంతొమ్మిది వందల యాభైలో దాన్ని రినోవేషన్ చేసిరు. ఇక అప్పటి సంది చిన్న చిన్న రిపేర్లు చేయించుకుంటా ఇంతకాలం వెళ్ళదీసిరు. ఇప్పుడు ఇక ఇంకో వందేళ్ళు బందోబస్తు ఉండేటట్టు కొత్తదిగా అట్టబోతున్నారు. అందుకే ఈ పాత కట్టడాలన్నింటినీ నేలమట్టం చేస్తున్నారు. ఇక జల్దీగానే కొత్త బిల్డింగ్ కడతారట. ఆ కట్టినాక కొత్త స్టేషన్ ఇగో ఇట్లుంటదట. చూడురి మొత్తం ఏడి కాడ ఎయిర్పోర్ట్ లెక్కనే ఉన్నది కదా. ఇక అది కట్టినాక మన సికింద్రాబాద్ స్టేషన్ ఏనా అని పరిశాన్ అవుతారు అన్నట్టు గా తీర్ల హైటెక్ అంగులతోటి స్టేషన్ను సింగారిస్తారట. కాకుంటే నూట యాభై ఏళ్ళ చరిత్ర ఉన్నది కదా, ఇక గంతడి బిల్డింగులను కూలగొట్టే వరకు చరిత్రకారులకు కొద్దిగా కలుక్కుమంటున్నది.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.